సాధారణ చేనేత కార్మిక కుటుంబ నేపథ్యమున్న అవ్వారు శ్రీనివాసరావు పాత్రికేయ రంగంలో మూడున్నర దశాబ్దాలుగా కొనసాగుతూ మూడేళ్ల కిందట mangalagiri times YouTube channel ఏర్పాటు చేసి ఈ ప్రాంత వాసులకు నిక్కర్చి వార్తా విశేషాలను అందిస్తుండడం అభినందనీయమని అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులు కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జర్నలిజం విభాగంలో ఉగాది పురస్కారం అందుకున్న అవ్వారు శ్రీనివాసరావును అభినందించేందుకు టిప్పల బజార్లోని వారి నివాసానికి బుధవారం ఉదయం అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బల్లా వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ, గౌరవ సలహాదారులు కొసనం కోట నాగశ్యామలరావు మాస్టారు, గౌరవాధ్యక్షులు మోతికి వీర వెంకట సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కొండక వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి మాన్యం అచ్చయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా అవ్వారు శ్రీనివాసరావు అనురాధ దంపతులకు ఆత్మీయ సత్కారం చేసి అభినందనలు తెలిపారు. తమ సంఘం చేపట్టే కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేయడంలో ఎప్పుడు ముందుండే మన అవ్వారు శ్రీనివాసరావుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి జర్నలిజం విభాగంలో ఉగాది పురస్కారం అందుకోవడం తమకెంతో ఆనందంగా ఉందని సంఘ ప్రతినిధులు వెల్లడించారు.
ఉయ్యాల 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 హాయిగా ఊగవయ్య ఉయ్యాల, తీయగా నిదురపోయి వేళ, హాయిగా ఊగవయ్య ఉయ్యాల, తీయగా నిదురపోయి వేళ.
mangalagiri times YouTube channel ఎదుగుదలలో తన వంతు సహాయ సహకారాలు అందించిన జొన్నాదుల వెంకటరత్నం ఛానల్ ప్రతినిధి అవ్వారు శ్రీనివాసరావుకు జర్నలిజం విభాగంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉగాది పురస్కారం అందుకున్న సందర్భంగా టిప్పర్ల బజార్లోని నివాసానికి కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేశారు. ఈ సందర్భంగా అవ్వారు దంపతులకు ఆత్మీయ సత్కారం చేసి అభినందనలు తెలిపారు. వెంకటరత్నంతో పాటు వీరి తండ్రి పెద్ద పుల్లయ్య, కుమార్తె సాయి పద్మ అభినందనలు తెలిపారు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ఉగాది పురస్కారాల్లో మన మంగళగిరికి చెందిన మీ మా అందరి వారు అవ్వారు శ్రీనివాసరావు గారికి మరి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు ఇవ్వడం ఈ యొక్క ఉగాది పురస్కారాల్లో మరి ఎంతో మా మంగళగిరికి చెందినటువంటి ప్రజలందరూ కూడా చాలా గర్వకారణం. ఈ సందర్భంగా మేము అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మరి అవ్వారు శ్రీనివాస గారి దంపతులకు ఈరోజు చిన్న చిరు సత్కారం చేసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఉగాది పురస్కారాలు అందుకున్న మన mangalagiri times అధినేత శ్రీ అవ్వారు శ్రీనివాస్ గారికి, వారి సతీమణి శ్రీమతి అనురాధ గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం కార్యక్రమం ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా మేము చెప్పిన వెంటనే ఆ కార్యక్రమం గురించి మేము ఒక్కోసారి చెప్పలేని సందర్భాల్లో కూడా వచ్చి మాది దేవల మహర్షి జయంతి, చౌడేశ్వర అమ్మవారి జయంతి, అలాగే శ్రీశైల మల్లన్న తలపాగా గ్రామోత్సవం, ఇటువంటి కార్యక్రమాలు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా వారే స్వయంగా శ్రీ అవ్వారు శ్రీనివాస్ గారు స్వయంగా వచ్చి ముందు చిన్న వ్యాఖ్యానం చేసి ఆ కార్యక్రమం గురించి వివరించి వ్యాఖ్యాతగా, కెమెరామెన్గా మరి ఎటువంటి రూపాయిని కూడా ఆశించకుండా సేవలు అందిస్తున్న వారి సేవలు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాంగులందరికీ కూడా మా యొక్క సమాచారం వెళ్ళింది. అంటే ఎంతో చైతన్యవంతంగా తయారైన శ్రీ అవ్వారు శ్రీనివాస్ గారికి గుర్తింపు రావటానికి కారణం వారి శ్రమ, వారి శ్రమను గుర్తించి ఇచ్చిన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా వారికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున తెలియజేసుకుంటూ, అలాగే శ్రీ అవ్వారు శ్రీనివాస్ గారు మూడు సంవత్సరాల క్రితం లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మంగళగిరి టైమ్స్ని యూట్యూబ్ ఛానల్ని, అలాగే ఇటీవల డిజిటల్ పత్రికను కూడా ఏర్పాటు చేసి వార్తా రంగంలోనే ఒక సంచలనాత్మకమైన సమాచారాన్ని సేకరించి మరి వన్ మ్యాన్ ఆర్మీగా వారి కుమారులు వాళ్ళ సహకారం కూడా తీసుకొని ఎంతో చక్కగా రూపుదిద్దుకుంటున్న వీరు ఇంకా మునుముందు మరెన్నో పురస్కారాలు, సేవ అభినందనలు, సత్కారాలు అందుకోవాలని కోరుకుంటూ మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఉత్తమ జర్నలిస్ట్ పురస్కారాన్ని మంగళగిరి తరపున అందుకున్నటువంటి శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారికి మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, మున్ముందు జర్నలిజంలో మార్పుకు తగ్గట్టుగా వస్తున్నటువంటి ఈ డిజిటల్ దానిలో కూడా డిజిటల్ పేపర్ని ఆవిష్కరింపచేసి ఇంకా అలానే పత్రికా రంగంలో కూడా ఉత్తమ సేవలు అందించాలని శ్రీనివాసరావు గారిని కోరుకుంటూ మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వేల ఇరవై ఐదు ఉగాది పురస్కారాలు అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మన ముఖ్యమంత్రిగా ఉన్నారో వారి ద్వారా వారి చేతుల మీదుగా సత్కారాన్ని, ఆ పురస్కారాన్ని అందుకున్నటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారిని ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరఫున. నేను పిల్లలకి క్లాసుల్లో చెప్తుంటా ఒక మాట, అది అక్షర సత్యంగా ఇప్పుడు మనకి అర్థమైంది. అదేంటంటే will power supported by knowledge and sustained by hard work is real key to success అని చెప్తుండేవాడిని. అంటే అర్థం ఏంటంటే will power అంటే ఏంటంటే పట్టుదల. మనం చూడండి, ఇందాక మా మా వాళ్ళు చెప్పినట్టుగా మేము ఏదైనా కార్యక్రమం తలపెడితే ఆయన ముందు ప్రత్యక్షం అవుతాడు అనమాట. మాకంటే ముందు అక్కడ ఉండి అవన్నీ చక్కగా మాకు గైడెన్స్ ఇచ్చి అవన్నీ చేస్తుంటారు. అది will power. తర్వాత హార్డ్ వర్క్. ఈ రెండు ఎక్కడైతే ఉంటాయో సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుందని దాని అర్థం అనమాట. ఆ విధంగా మరి పురస్కారాన్ని అందుకుంటానికి ఆయన మరి వంద శాతం అర్హులు. ఆ విధంగా మరి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఉన్నతమైనటువంటి పురస్కారాల్ని అందుకుంటారని ఆశిస్తూ మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున వారికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
మా శ్రేయోభిలాషి, అందరూ మంచి కోరుకునే అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈ ప్రభుత్వం తరపున ఉగాది పురస్కారం రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరిన్ని సేవలు పత్రికా రంగంలో కానీ మీడియా రంగంలో కానీ మరింత ముందుకు తీసుకెళ్తూ మరింత మందికి సమాచారాన్ని చాలా తక్కువ టైంలో చేరవేస్తున్నారు. మరింతగా పురోభివృద్ధి చెందాలి, మరిన్ని పురస్కారాలు లభించాలి, మరిన్ని అవార్డులు రావాలి అవ్వారు శ్రీనివాసరావు గారికి అని కోరుకుంటున్నాను.
మమతలనే కొమ్మ కొయ్య ఉయ్యలగా మలచినాము. తనువులనే తాళ్లతో పెనవేసి కట్టినాము. మనసు తీర మెత్తనైన.